Andhra Pradesh రాష్ట్రానికి అరుదైన వరాలు అందుతున్నాయి. కేంద్ర మంత్రిగా ఏపీ నుండి రామ్మోహన్ నాయుడు ఉండడంతో ఆయన తన శాఖ పరిధిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతికి చేయగలిగినంత చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా పలాసలో కొత్త కార్గో ఎయిర్పోర్టును ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. ఈ విషయాన్ని ఆయన స్వయంగా ధృవీకరించారు. పలాస కార్గో ఎయిర్పోర్ట్ పైన స్థానికులు అపోహలు వీడి అభివృద్ధికి సహకరించాలని ఆయన కోరారు. కార్గో విమానాశ్రయం నిర్మాణంపైన ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొన్న మంత్రి రామ్మోహన్ నాయుడు ఈ ప్రాజెక్టుకు వస్తే దాదాపు 5 లక్షల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి అవకాశాలు లభిస్తాయని వెల్లడించారు. శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే ఇన్స్టిట్యూటెడ్ కార్గో విమానాశ్రయం నిర్మాణంపైన జరిగిన అభిప్రాయ సేకరణలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో పాటు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, పలాస ఎమ్మెల్యే శిరీషతో పాటు పలువురు అధికారులు, నేతలు పాల్గొన్నారు. ఇక్కడ ఎయిర్పోర్ట్ నిర్మాణం జరిగితే ఏ ఒక్క రైతుకు అన్యాయం జరగదని వారు రైతులకు తేల్చి చెప్పారు. ఈ ప్రాజెక్టు ద్వారా ఉపాధి అవకాశాలు వస్తాయని వెల్లడించారు. చెప్పిన విషయాలు విన్న రైతులు తమ అనుమానాలను వ్యక్తం చేశారు. మందస, వజ్రపుకొత్తూరు మండల రైతులు విమానాశ్రయం ఏర్పాటుకు మద్దతు ప్రకటిస్తేనే తమను ఎలా ఆదుకుంటారో చెప్పాలని, స్పష్టమైన హామీ కావాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇక మేటుకూరు, చీపురుపల్లి, బేతాళపురం, లక్ష్మీపురం, భీమిలి గ్రామ ప్రజలు తమ భూములకు మంచి ధరతో పాటు స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలని, భూమిని కోల్పోయిన వారికి అదనంగా సహాయం కూడా చేయాలని డిమాండ్ చేశారు. ప్రజలు తెలిపిన ప్రతి సూచనకు, అభిప్రాయాలను జాగ్రత్తగా విన్నామని, పారదర్శకంగా ప్రతి అంశాన్ని పరిష్కరిస్తామని పేర్కొన్నారు. ఇది ఉద్దానం ప్రాంతానికి అభివృద్ధి, కనెక్టివిటీ అవకాశాలను పెంపొందించడంలో కీలక భూమిక పోషిస్తుందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. రైతులకు నష్టపరిహారంతో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలపైన రైతులకు ఉపయోగపడేలా నిర్ణయాలు తీసుకుంటామని స్పష్టం చేశారు.